హలో అండి, ఈరోజు చింతపండు పేస్ట్ని ఏ విధంగా స్టోర్ చేసుకోవచ్చో చూపిస్తాను. దానికోసం ఒక గుప్పెడు చింతపండును తీసుకొని ఈ విధంగా శుభ్రంగా కడుక్కొని వాటర్ తీసేసుకొని ఇందులో వేడి వాటర్ని వేసుకోవాలి. మళ్ళీ తర్వాత మనం కొద్దిగా వాటర్ వేసుకొని చింతపండు మునిగేంత వరకు వాటర్ని వేసుకొని మూత పెట్టి ఒక 5-10 మినిట్స్ పక్కన ఉంచుకున్నామంటే మనం చింతపండు బాగా నానిపోతుంది. ఇక్కడ చల్ల వాటర్ యూజ్ చేయకూడదు మనం, ఎందుకంటే స్టోర్ చేస్తాం కాబట్టి వేడి వాటర్నే వేసుకోవాలి. ఇలా చింతపండు నానిన తర్వాత ఒకసారి అంతా బాగా మెదుపుకొని ఆ తర్వాత ఒక మందంపాటి గిన్నె పెట్టుకొని అందులో చింతపండు జల్లి పెట్టి మనం ఈ విధంగా చింతపండుని అంత బాగా గుజ్జు అనేది తీసేసుకోవాలి. ఇలా పైన తొక్కలో ఇంకాస్త ఉంటుంది కదా, కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ మనం ఈ విధంగా అంత బాగా తీసుకోవాలి. ఇప్పుడు ఈ పీచు అంతా పాడేయకుండా మనం ఒక డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకున్నామంటే ఫ్రిడ్జ్లో మనకి ఇత్తడి సామానైనా పూజ సామానైనా క్లీన్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి, వేస్ట్ చేయకుండా. ఆ తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న ఈ గుజ్జును స్టవ్ మీద పెట్టుకొని 2 స్పూన్స్ వరకు ఆయిల్, కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని మూత పెట్టి మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇది దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా ఆయిల్ సపరేట్ అయ్యి మనకి ఇలా దగ్గరికి వచ్చేస్తుంది మనకి పేస్ట్ లాగా. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి ఈ పేస్ట్ని. ఇలా చల్లారిన ఈ పేస్ట్ని మనం ఇప్పుడు ఇలాంటి ఒక గాజు సీసాలలో పెట్టుకొని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్లయితే 1 ఇయర్ వరకు మనకి పాడవకుండా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇలా చేసి పెట్టుకున్నామంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు పులిహోర చేసుకోవచ్చు ఈజీగా. పిల్లలకి మార్నింగ్ టైం మనకి హడావుడి ఉన్నప్పుడు కాస్త ఒక స్పూన్ అలా అన్నంలో కలిపి పోపు వేసి ఇచ్చామంటే మనకి ఈజీగా పని కూడా అయిపోతుంది. ఇలా పేస్ట్ ఉన్నదంటే మనకి ఎందులోనైనా ఇలా చింతపండు వేయాల్సిన వచ్చినప్పుడు మనకు చాలా బాగా ఉపయోగపడుతుందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి.